Mana C M News కి స్వాగతం. ప్రశాంతంగా ఉన్న గ్రామాల్లో ఫ్యాక్షన్ మంట రగల్చొద్దు. ఎంపీటీసీ హరినాథరెడ్డిపై జరిగిన హత్య ఘటనను తీవ్రంగా ఖండిస్తున్నాం. వైసీపీ బాధితులకు అండగా వైసీపీ ఉంటుంది. వైసీపీ జిల్లా అధ్యక్షుడు కాటసాని రాంభూపాల్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి, ఎమ్మెల్సీ ఇషాక్ బాషా. నంద్యాల మండలంలోని ఎన్ కొత్తపల్లి గ్రామం ఫ్యాక్షన్ గ్రామం. గత ఐదు సంవత్సరాల నుంచి ప్రశాంత వాతావరణం కలిగి ఉన్న పరిస్థితిని నేడు టీడీపీ నాయకులు వైఎస్ఆర్ పార్టీకి చెందిన ఎంపీటీసీ హరినాథ్ రెడ్డిపై హత్యాయత్నం చేయడం దుర్మార్గమైన చర్య అని, దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని నంద్యాల జిల్లా వైసీపీ అధ్యక్షుడు కాటసాని రాంభూపాల్ రెడ్డి, నంద్యాల మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి, ఎమ్మెల్సీ ఇషాక్ బాషా పేర్కొన్నారు. నంద్యాల పట్టణంలోని ఎన్ఐటీసీలో మెరుగైన చికిత్స పొందుతున్న ఎంపీటీసీ హరినాథ్ రెడ్డిని కుటుంబ సభ్యులను కలిసి గురువారం నంద్యాల జిల్లా వైసీపీ అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి, మాజీ MLA Shilpa Ravichandra Kishore Reddy, M L C Ishaq Basha, municipal chairman Mabunnisha పరామర్శించి అండగా ఉంటామని భరోసానిచ్చారు.
నిన్న దాడి జరిగిన విషయం మీ అందరికి కూడా తెలిసిందే. గత ఐదు సంవత్సరాల కాలంలో గతంలో ఒక ఫ్యాక్షన్ ముద్ర వేసుకున్నటువంటి ఆ గ్రామంలో కూడా ఎంతో ప్రశాంతమైన వాతావరణాన్ని నెలకొల్పి ఎక్కడ కూడా ఒక గలాట కానీ ఒక కేసు కానీ అది ప్రతిపక్ష పార్టీ నాయకుల మీద కావచ్చు, లేకపోతే అధికార పక్ష నాయకుల మీద కావచ్చు, ఎటువంటి సంఘటనలు లేకున్నటువంటి పరిస్థితులు ప్రజలందరూ కూడా గమనించినారు. మరి అదేవిధంగా మండలం కూడా ఎంతో ప్రశాంతంగా ఉంది, నియోజకవర్గం కూడా ఎంతో ప్రశాంతంగా ఉన్నటువంటి వాతావరణ పరిస్థితిని మీరు చూసినారు. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం ఎన్నో మాయమాటలు చెప్పి ఈరోజు అధికారం చేపట్టినప్పటి నుంచి కేవలం ప్రజలకి పనికొచ్చే పనులని పక్కన పెట్టి వాళ్ళ రాజకీయ ఔన్నత్యాన్ని కాపాడుకోవాలి, చాటుకోవాలని ఒక ఆలోచనతోటి ముందుకెళ్తున్నటువంటి పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో నెలకొన్నాయి. మరీ ముఖ్యంగా ఎప్పుడూ లేనటువంటి విధంగా నంద్యాలంటేనే ప్రశాంత వాతావరణానికి చిహ్నం అని చెప్పేసి గర్వంగా చెప్పుకునేటోళ్ళం. ఈరోజు ఆ వాతావరణాన్ని చెడగొట్టే పరిస్థితికి మళ్ళీ తీసుకొచ్చినారు. మేము గతంలో కూడా చెప్పాం, పికెట్ ఉన్నటువంటి ఆ గ్రామంలో పికెట్ కూడా అవసరం లేదు, అందరు రైతులు రైతులందరూ కూడా ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళన్నా సరే ప్రశాంతంగా ఉంటున్నారు కాబట్టి పోలీస్ పికెట్ కూడా ఆ గ్రామానికి అవసరం లేదని చెప్పేసి పోలీస్ వాళ్ళకి పికెట్ తీసినటువంటి పరిస్థితి. మరి అదే గ్రామంలో గతంలో మీరు చూసినారు ఎన్నో గొడవలు జరిగినటువంటి పరిస్థితి. మరి అటువంటి ప్రశాంతమైన వాతావరణంలో రాజకీయ పరంగా ఏ పార్టీ గెలిచినా సరే అంత ప్రశాంతంగా ఉన్నట్టు గ్రామంలో ఈరోజు ఒక్కడిని చేసి పొలం పనులకి పోయి వచ్చి ఒక్కడు బండి మీద తిరిగి వస్తుంటే ఈరోజు ముక్కుముడిగా దాడి చేసి ఆయనని హతమార్చాలనే ప్రయత్నం చేయడం అనేది నిజంగా చాలా బాధాకరమైన విషయం, చాలా దురదృష్టకరం. కేవలం గ్రామంలో ఆధిపత్య ధోరణి ప్రదర్శించాలి. రేపొద్దున లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తున్నాయి. ఆల్రెడీ గ్రామంలో పట్టు కోల్పోతున్నాము కాక ఒక దుర్బుద్ధితోటి మళ్ళీ ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయాలి, వాళ్ళ కంట్రోల్లోకి తీసుకోవాలని ఒక ఆలోచనతోటి ఈ దాడి జరిగినట్టుగా కనపడుతోంది. ఎందుకంటే దాడి చేసిన వాళ్ళు ఇక్కడ ఏ టూ ముద్దాయి తులసిరెడ్డి కావచ్చు, లేకపోతే ఏ త్రీ ముద్దాయి నాగేశ్వరరెడ్డి కావచ్చు, లేకపోతే గాయపడినటువంటి హరినాథ్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ కూడా బంధువులే, బయట వాళ్ళు కూడా కాదు ఎవరు. ఈరోజు తమ వారిని, తమ బిడ్డని ఇచ్చినటువంటి అల్లుణ్ణి కూడా ఈరోజు ఈ రకంగా దాడి చేసి గాయపరిచి హతమార్చాలనే ఒక దుర్బుద్ధితోటి జరిగిన ఈ చర్యని తీవ్రంగా ఖండించడమే కాదు తెలియజేస్తున్నాం. ఈరోజు బంతి మీ వైపు ఉండొచ్చు, రేపొద్దున మళ్ళీ మా వైపు రావచ్చు. మీరు ఈరోజు చేసినారంటే రేపొద్దున దీనికి రెట్టింపుగా మేము చేయాల్సి వస్తుంది అనేది కూడా గుర్తుపెట్టుకోండి. చేయలేమని మాత్రం ఎవరు అనుకోవద్దు, చేయాలన్న ఆలోచన కూడా మాకు లేదు. మాకు ఆ ఆలోచన కల్పించొద్దు, గ్రామాల్ని చెడగొట్టొద్దు, గ్రామాల్ని ప్రశాంతంగా ఉండనివ్వండి, రైతన్నల్ని బాగా చూసుకోండి. గ్రామాలు బాగుంటే మన అందరం కూడా బాగుంటాము. కాబట్టి నియోజకవర్గం బాగు కోరకన్నా సరే ప్రతి ఒక్కరం కూడా సమన్వయంతో వ్యవహరించాలని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, ఈ రకమైనటువంటి దాడుల్ని కానీ ఈ రకమైనటువంటి సంస్కృతిని కూడా పెంచి ప్రోత్సహిస్తున్న వాళ్ళందరికీ కూడా తెలియజేస్తున్నాం. మీరు పెంచి పోషించేది మీ చేతి చెయ్యి దాటిపోతే తర్వాత ఎవరి చేతిలో కూడా ఉండదు. ఆ పరిస్థితి దాకా తీసుకురావద్దని చెప్పేసి కోరుకుంటూ మరి ఎస్పీ గారిని కూడా కలుస్తాము, డిఎస్పీ గారితో కూడా మాట్లాడతాము. దీని వెనకల ఉన్న వాళ్ళందరినీ కూడా శిక్షించమని చెప్పేసి మరొకసారి వాళ్ళకి తెలియజేసుకుంటామని చెప్పేసి కోరుకుంటాం. ఏ వాతావరణం కూడా కొనసాగితే ఈ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఈ చుట్టుపక్కల మండలాల్లో కూడా ఎన్నో సంఘటనలు మనం చూసాం. ఇదే విధంగా కొనసాగితే భవిష్యత్తులో జరిగే అనర్థాలకి కారణం కేవలం పోలీస్ డిపార్ట్మెంటే అవుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఈరోజు కేవలం అధికార పక్షానికి దాసోహం ఆడుతూ వాళ్ళు చెప్పిన విధంగా గ్రామాల్లో ప్రశాంతమైన వాతావరణాన్ని చెడగొట్టే పరిస్థితికి ఈరోజు దిగజారుతున్నారంటే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మేలుకోవాల్సిన అవసరం ఉంది. గత ఐదు సంవత్సరాల్లో లేనటువంటి పరిస్థితులు మళ్ళీ ఎందుకు తిరిగి వస్తున్నాయి అనేది ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ప్రజలు మిమ్మల్ని ఓట్లు వేసుకొని ఎన్నుకున్నది ప్రజలకి మంచి చేస్తారన్న ఒక ఆలోచనతోటి ఎన్నుకున్నారనే అనుకుందాం. కొద్దిసేపు మిగతా విషయాలు పక్కన పెట్టినా సరే మీరు గెలిచినారు, ప్రజలకి మంచి చేయాలి. ప్రజలకి మంచి చేయడం మర్చిపోయి గ్రామాల్లో చిచ్చు పెట్టే కార్యక్రమానికి ఈరోజు రాజేసినారు. చిన్న చిన్న వ్యక్తులు, బుక్ కీపర్లు కావచ్చు, లేకపోతే డీలర్లు కావచ్చు, లేకపోతే ఈరోజు అంగన్వాడీ ఆయాలు కావచ్చు, లేకపోతే సిఆర్పీలు కావచ్చు, ఈ రకంగా ప్రతి ఒక్కరిని టార్గెట్ చేస్తూ ప్రతి ఒక్కరిని ఒక రాజకీయ ముద్ర వేసి తమ వాళ్ళకి లబ్ధి చేకూరాలని చెప్పేసి ప్రతి గ్రామంలో కూడా చిచ్చు పెడుతున్నటువంటి పరిస్థితి. ఈరోజు కొత్తపల్లి గ్రామంలో ఐదు సంవత్సరాలు ఎంతో కష్టపడి అవసరమైతే ఒక మెట్టు మనం తగ్గైనా సరే గ్రామం ప్రశాంతంగా ఉండాలని చెప్పి ఆ రోజు మేము ఒక మెట్టు తగ్గడం కూడా జరిగింది. వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏ గ్రామంలో కూడా ఇటువంటి పరిస్థితి ప్రజలు చూడలేదు. ఈరోజు సంవత్సరంన్నర బయటకేమో గొప్పగా ప్రగల్భాలు పలుకుతూ ఉంటారు. ప్రశాంతంగా అందరూ రైతులు వ్యవసాయం చేసుకుంటుంటాడు. ఆయన కూడా ఒక నలభై ఎకరాలు యాభై ఎకరాలు పంట వేసుకొని పొలం పనులకు పోయి వస్తున్నటువంటి వ్యక్తిని నిజంగా నిజంగా ధైర్యవంతులైతే డైరెక్ట్గా అన్నా దిగి అన్నా కొట్టాలి. ఈరోజు డబ్బులు ఇస్తే పది మంది నువ్వు తెప్పించుకోగలుగుతావు, వంద మంది మేము తెప్పించుకోగలుగుతాం. ఇదే పరిస్థితి కొనసాగితే పది మంది కాదు, వంద మంది కాదు, ఇంకా ఎక్కువ మందిని తెప్పాలన్నా సరే దింపుతాం. కానీ ఈ పద్ధతి ఉండకూడదు అని చెప్పేసి ఎంతో సమన్వయంతో అధికారంలో ఉన్న మేము అధికారంలో లేమనుకొనే ఆ రోజు ఉండడం జరిగింది. మా వాళ్ళు ఎంతమంది ఎన్నిసార్లు మొత్తుకున్నా మీరు ఇంత మెత్తగా ఉండకూడదు, మీరు కూడా చూపించాలి, మీరు వాళ్ళ మీద కేసులు పెట్టండి, మీరు వాళ్ళ మీద దాడి చేయండి అంటే కూడా ఆ రోజు అటువంటి పరిస్థితులకు పోలా. ఎందుకంటే గ్రామాలు ప్రశాంతంగా ఉండాలి, గ్రామాల్ని కాపాడుకోవాలి, ఒక్కసారి ఊరు చెడిపోతే అందరం చెడిపోతామని చెప్పేసి ఒక ఆలోచనతోటి ఆ రోజు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, లేకపోతే లోకల్గా ఉన్నటువంటి నాయకులందరూ కూడా అదే విధంగా పోయినాం. ఈరోజు ప్రశాంతంగా ఉన్నాయి, ఎక్కడా కూడా ఒక చిన్న సంఘటన జరగలేదు. సరే, ఈ సంవత్సరంన్నర కాలంలో అయినా సరే ఆ కొత్తపల్లి గ్రామంలో ఏమన్నా మా వాళ్ళు రెచ్చగొట్టే పరిస్థితి ఉందా, లేకపోతే రెచ్చగొట్టే పనులు ఏమన్నా చేసినారంటే ఏ రకమైన ఇన్సిడెంట్లు లేవు. ఎవరు పొలం పనులు వాళ్ళు చేసుకుంటున్నారు.
మరి ఇటువంటి సంఘటన ఎందుకు జరిగిందనేది ప్రజలు ఆలోచించాలి. పోలీసు వాళ్ళు కూడా ప్రలోభాలకి లేకపోతే ఒత్తిళ్ళకి లొంగకుండా, ఎందుకంటే ఒత్తిళ్ళు కానీ లేకపోతే ప్రలోభాలకు గురి చేయడంలో సిద్ధాస్తులు. సో అటువంటి దానికి లొంగకుండా ఎస్పీ గారిని ఒకటే కోరుతున్నాం, కొత్తగా వచ్చినారు, జిల్లా మీద కంప్లీట్ కంట్రోల్ సాధించాలంటే మాత్రం ఇటువంటి చర్యలు జరిగినప్పుడు చాలా సివియర్గా యాక్షన్ తీసుకోవాలి. ఎవరిని కూడా ఉపేక్షించకూడదు. ఎంత కఠినంగా శిక్షిస్తామంటే మిగతా వాళ్ళకి భయం అనేది రావాలి అని చెప్పేసి నేను ఎస్పీ గారిని కూడా కోరుకుంటున్నాను. ఆ విధంగా చేయకపోతే మాత్రం పరిస్థితులు చేయి దాటే పరిస్థితి. ఎందుకంటే ఈరోజు చూస్తున్నాం, నిన్న నడిగడ్డలో ఒక మర్డర్ జరిగింది, మాదిగపేటలో ఒక మర్డర్ జరిగింది. ఎప్పుడు నంద్యాలలో విననటువంటి పరిస్థితి. అంతకు ముందుకు అదే నడిగడ్డ ప్రాంతంలో మళ్ళీ కారం ఓడిలు చల్లుకొని గొడవలు పడే పరిస్థితి. లేకపోతే ఇంకా ముందు రౌడీ షీటర్లు ఒకరినొకరు పొడుచుకొని ఒకరు హత్య హత్య గురి అయినటువంటి పరిస్థితి. ఎన్ని మర్డర్లు జరిగినాయి ఈ సంవత్సరం కాలంలో అనేది కూడా ఆలోచించుకోవాలి. కొంతమంది అదృశ్యమవుతే ఈ రోజు వరకు శవం ఎక్కడ ఉందో కూడా చెప్పలేనటువంటి పరిస్థితి. ఆఖరికి డిపార్ట్మెంట్ వాళ్ళ మీద దాడి జరిగితే కూడా డిపార్ట్మెంట్ వాళ్ళు కేసులు పెట్టలేనటువంటి పరిస్థితి. ఇదే ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి పరిపాలన. సాక్షాత్ డిపార్ట్మెంట్ వాళ్ళ మీద దాడులు జరిగినాయి, ఈ రోజు వరకు ఎవరి మీద చర్యలు తీసుకోలేనటువంటి పరిస్థితి. మరి ఇదే విధంగా కొనసాగితే పోలీస్ డిపార్ట్మెంట్ మీద గౌరవం ఎలా ఉంటుంది అనేది ఒకసారి ఆలోచించుకోవాలని చెప్పేసి కూడా కోరుతున్నాం. ఎస్పీ గారు కొత్తగా వచ్చినారు, మేము సంపూర్ణ విశ్వాసం ఉంది పోలీస్ డిపార్ట్మెంట్ మీద. ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు మాత్రం దీని వెనకాల ఎవరున్నా సరే, ఎంత పెద్దవాళ్ళు ఉన్నా సరే, ఎన్ని ఒత్తిళ్లు ఉన్నా సరే, ఎన్ని ప్రలోభాలకు గురి చేసినా సరే తగిన చర్యలు తీసుకోవాలి, తగినట్టుగా గట్టిగా శిక్షించాలని చెప్పేసి మేము కోరుకుంటూ.